హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఫుల్ వీడియో అండి. ఇదిగోండి కొత్త మోడల్ శారీస్ అయితే ఉన్నాయండి. ఈరోజు తెచ్చాను నేనైతే. ఈ కలర్స్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ప్లెయిన్ శారీ అండి, కొత్త మోడలు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా చాలా బాగుందండి. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. కొత్త మోడల్ అండి, ఇప్పుడు వచ్చే మోడల్ ఇదేనండి. శారీ అయితే ప్లెయిన్ అండి. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది, ప్లెయిన్ అండి. కొత్త మోడల్ ఇప్పుడు రావడం. క్లాత్ అయితే మెత్తగా బాగుందండి. కేవలం వచ్చేసి ఐదు వందల రూపాయలు మాత్రమేనండి ఈ శారీ వచ్చేసి. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి, చూడండి. అసలు శారీ అయితే ఎలా ఉందో శారీ చాలా చాలా బాగుందండి శారీ అయితే. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి కలర్స్ అయితే, ఇదొక కలరు, ఇదొక కలరు, మొత్తం పన్నెండు రంగులు వచ్చినాయండి దీంట్లో. ఇదిగోండి ఫుల్ సేల్ అండి ఈ శారీస్ మాత్రం. చాలా మంది అడిగారు, తెప్పించాను. వీటిలో పన్నెండు రంగులు వచ్చినాయండి. పన్నెండు రంగులు ఈ శారీ అయితే తీసుకొచ్చాను నేనైతే. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ శారీ కూడా అడిగారు అడిగారండి. ఇవి కూడా ఇవి వచ్చేసి ప్లెయిన్ అండి. ఈ బయట ఇది జాకెట్ అండి, చాలా బాగుంది శారీ అయితే. చాలా మంది అడిగారు, కాకపోతే రెండు రోజులు ఆగమ్మా అన్నాడు కొట్టాను, అందుకని వాళ్ళు వెళ్ళి కూడా తీసుకురాలేదు. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఇవి బయట చెంగండి, ఇది బయట పళ్ళు అండి. చాలా బాగుందండి శారీ అయితే. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి ఈ శారీ అయితే. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. ఇదిగో రెడ్ అండి. అయితే అయిపోయినాయండి, అయిపోయాడానా ఎక్కువ కలరు తీసుకురాలేదు నేనైతే. వీటిల్లో ఇవి ఉన్నాయి. ఇవి అయితే చాలా అమ్మానండి నేనైతే. ఇంకోసారి ఒకటి తెచ్చి వీడియో కూడా షార్ట్ ఒకటి పెట్టాను. ఈ శారీస్ అయితే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, అందుకని ఇవి కూడా తెచ్చాను.
ఇదిగోండి, వేరే వాళ్ళు అయితే బుక్ చేసుకున్నారు కూడా, ఆల్రెడీ అయిపోయినాయి, మళ్ళీ తీసుకురక్క అని చెప్పారు. ఇవి అంటండి గుంటూరు కారం అంటండి. ఈ శారీ అయితే మాత్రం ఇంకా సూపర్గా ఉంది, చాలా బాగున్నాయి. గుంటూరు కారం అంటండి. ఒక సైడ్ గుంటూరు కారం అంటున్నారు, మరో సైడ్ ఏం కరెంటు తీగలు అంటున్నారు, రకరకాలుగా చెప్తున్నారండి.
రకరకాల.
మా సైడ్ మా సైడ్ అయితే కరెంటు తీగలు అంటున్నారు, మీ సైడ్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. వీటిల్లో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. కలర్స్ మాత్రం సూపర్గా ఉందండి. క్లాత్ అయితే భలే ఉందండి అసలు. చూడండి, శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. ఈ కరెంటు తీగల శారీస్ అంటే మీ సైడ్ ఎలా అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. ఇదిగోండి, శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా చాలా బాగుంది బ్లౌజ్ అయితే మాత్రం. ఇదిగోండి బ్లౌజ్ బాగుందండి, క్లాత్ కూడా మెత్తగా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి ఈ ఫోటోలా ఉంటుందండి. మరొక వీడియో కలుద్దాం, బాయ్ అండి.